ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. జ్యోతి మల్హోత్రా కేసులో మరో కొత్త ట్విస్ట్ బయటకొచ్చింది. హర్యానాకి చెందిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాపై గూఢాచార్యం కేసులో మరో కొత్త విషయం బయటపడింది. పాకిస్తాన్ ఎంబసీలో పనిచేస్తున్న వారితో ఆమెకు ఉన్న సంబంధాలపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన 2 రోజుల తర్వాత న్యూఢిల్లీలో పాకిస్తాన్ హై కమిషన్ కేక్ తీసుకువస్తున్న వ్యక్తితో మల్హోత్రా ఉన్నట్లు ఒక ఫోటో అయితే బయటకు వచ్చింది. దీంతో అసలు ఎవరి గడ్డం వ్యక్తి, అతడికి జ్యోతికి మధ్య ఉన్న సంబంధం ఏంటి, పహల్గామ్ అటాక్లో అతడి ప్రమేయం ఉందా అనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. అయితే ఆమె ఢిల్లీలో పాకిస్తాన్ అధికారి అహన్స్ ఊర్ రహీంను కలిసిందని, 2 సార్లు పాకిస్తాన్కి ప్రయాణించిందని, సున్నితమైన సమాచారాన్ని పంచుకుందని ఆరోపణలు కూడా వినిపిస్తుంది. ఇక ఆమెపై బిఎన్ఎస్ సెక్షన్ 152, అధికార రహస్యాల చట్టం 1923 సెక్షన్ 3, 4, 5 కింద అభియోగాలు మోపారు. తదుపరి దర్యాప్తు కోసం ఆమెను 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి తరలించారు. ఈ క్రమంలో పాకిస్తాన్ సహకారంతో గూఢచార్యం చేశారనే ఆరోపణలపై యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాని పోలీసులు దర్యాప్తు నిర్వహిస్తున్నారు.